శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. మనం కార్తీక మాస కార్తీక పురాణం గురించి తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఈ కార్తీక పురాణంలో ఎనిమిదో అధ్యాయాన్ని మనం చేరుకున్నాం. ఈ అష్టమాధ్యాయంలో చక్కగా ఇంతవరకు వశిష్ఠ మహర్షి చెప్పిందంతో విని జనక మహారాజు అంటున్నాడు, ఓ మహానుభావ, మీరు చెప్పినటువంటివన్నీ కూడా ధర్మ సూక్ష్మాలు చాలా చక్కగా ఉన్నాయి. అంటే సూక్ష్మంలో మోక్షంలాగా ఉన్నాయి. అంటే చి ధర్మంగా చిన్న సూక్ష్మంగా పాటించిన ఫలితాన్ని ఇచ్చేవిగా ఉన్నాయి. అంటే ఈ మాసంలో చేసేటువంటి దీపదానము, వస్త్రదానము, ధర్మము మరియు అంటే వస్త్రదానము, దీపదానము మరియు దాన ధర్మాలు ఏదైనా అంటే లేని వారికి అన్నదానము, ఇట్లా చేసేటువంటి దానాలు అనంతమైన ఫలితాలను ఇస్తాయని చెప్తున్నారు. కానీ మీ వంటి మునిశ్రేష్ఠులే చెప్పి ఉన్నారు కదా, అనేక రకాల రౌద్రాల నుంచి కూడా యజ్ఞయాగాదులకు కూడా పాపపు రాశులు బల భస్మీపటలం అవ్వని, మరి ఇంత అల్పంగా చేసేటువంటి పూజలకి ఎలా ఇది సానుకూలమవుతుంది? నాకు అర్థం కావటం లేదు, కొంచెం దాన్ని విశదీకరణ చేసి చెప్పగలరు అని చెప్పి జనక మహారాజు అడుగుతాడు. జనక మహారాజు అప్పుడు అంటాడు వశిష్ఠ మహర్షి నవ్వుతూ, ఓ రాజర్షి, నేను కూడా ఎన్నో వేద వేదాంగాలను చదివి ఉన్నాను. ఆ వేద వేదాంగాలను చదివి ఉన్నప్పుడు వాటిల్లో మూడు రకాల ధర్మాలను చెప్పారు. అవి మనకి తామస, అవి దేశకాలమానాలను బట్టి ఉంటాయి. తామస, రాజస, సాత్ సాత్విక ధర్మాలు ఉన్నాయి. వీటిలో ఏదైతే ఎలా ఆచరిస్తూ వెళ్తూ ఉంటారో దేశకాలమాన పరిస్థితులను బట్టి సత్వగుణంతో ఉంటే ప్రతిదీ కూడా భగవద్ ఇచ్చ ప్రకారం జరుగుతుంది అనేటువంటి ఇదిలో వెళ్ళినప్పుడు అది కలిసి వచ్చిన సమయం కలిసి వచ్చిన అంటారు కదా, సమయం కలిసి వస్తే నడిచి వచ్చే కొడుకు వెళ్ళిపోతారు. అట్లా ఇప్పుడు ఎన్నో వర్షపు బిందువులు ఆకాశం నుంచి వర్షిస్తున్నాయి. కానీ ఆ తామ్రవర్ణ నదిలో కలిసేటప్పుడు, సముద్రంలో కలిసేటప్పుడు ఆ సముద్రంలో ఉన్న ముత్యపు చిప్పలో ఒక స్వాతి కార్తెలో, అది కూడా ఎప్పుడంటే అప్పుడు కాదు, స్వాతి కార్తెలో ఆ ముత్యపు చిక్క చిప్పలో అది పడి ముత్యంగా మారిన విధంగా ఇది అన్నీ కలిసి వచ్చినటువంటి సందర్భంలో చక్కగా అవి జరగబడతాయి. ఇక తామసం అంటావా, రాజసం అంటావా, ఫలాపేక్షను కాంక్షించి ఇదిగో ఇది చేస్తే నాకు అది వస్తుంది, అలాంటి ఆలోచనలతో చేసేది ఇది అవుతుంది అంటూ చెప్తూ పూర్వం నీకు హరినామ స్మరణ చేసేందుకు చేయడం వల్ల ఫలితం ఏంటనేది చెప్తాను అని చెప్పి అలా ఎవరు అన్ని సమయం కలిసి వచ్చి అంటే తనలో ఉన్నటువంటి ప్రారబ్ధ కర్మల భస్మీపటనము మరియు ప్రస్తుత జీవన విధానము ఇవన్నీ కూడా అంటే అల్పమైనటువంటితోనే మోక్షం పొందుతున్నాడు అన్నారు కదా. అందుకనప్పుడు ఒకరి కథ ఒక ఒకరు కుబ్జ అనేటటువంటి ఒక నగరంలో సత్యవ్రతుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. ఆయనకు హేమవతి అనేటువంటి భార్య ఉంది. వాళ్ళిద్దరూ అన్యోన్య దాంపత్యంతో జీవిస్తూ ఉన్నారు. అన్యోన్య దాంపత్యంతో జీవిస్తున్న వారికి ఎన్నో పూజలు వ్రతాలు చేసిన లేక లేక ఒక కుమారుడు కలిగాడు. ఆ కుమారునికి అజామిలుడు అనేటువంటి నామకరణం చేసుకున్నారు. ఈ అజామిలుడు పెరిగి దినదిన ప్రవర్ధమానమవుతూ ఉన్నాడు. అందుకో అందున లేక లేక కలిగినటువంటి సంతానం కాబట్టి అతి గారాబంగా పెంచుకున్నారు. అతి గారాబం చేత అతను అనేక రకాల వ్యసనాలకు బానిసైపోయాడు. తల్లిదండ్రులకు ఇది తీరని కొరతగా ఉంది. ఎంత తండ్రి చెప్పినా తల్లి చెప్పినా కొట్టినా తిట్టినా అతను ఏమాత్రం చెవుకెక్కించుకొని వాడు కాదనమాట. పుత్రుడు అందుకే చెప్తారు పెద్దలు, పుత్రుడు కలిగినప్పుడు కాదు తండ్రికి పుత్రోత్సాహము, ఆ పుత్రుడిని కని చూసి నలుగురు కీర్తిస్తున్నప్పుడు అప్పుడు తనకి పుత్ర యొక్క పుత్రోత్సాహం, నిజమైన పుత్రోత్సాహం అప్పుడు కలుగుతుంది. కానీ అజామిలుడి విషయంలో పుత్రుడు కలిగాడనే కానీ వీడు ఎంతటి నీచాతి నీచంగా జీవించాలంటే అంతటి నీచంగా జీవిస్తూ ఉన్నాడు. మరి వ్యసనాలతో తిరుగుతూ రకరకాల వాళ్ళతో పొందును కోరుకుంటూ అలా జీవనయానం సాగిస్తూ ఉన్నాడు. చూసి చూసి అతన్ని కొట్టి తరిమేశారు ఆ దిగులతో తల్లిదండ్రులు. అయితే అతన్ని కుల భ్రష్టుని చేశారు. చేసి వెలేస్తే అడవిలోకి వెళ్ళిపోయాడు. అడవిలోకి వెళ్ళి ఆ కాంతని, ఒక అంటే నిమ్న జాతి స్త్రీ అయినటువంటి ఒక స్త్రీని అతను ప్రేమించి ఆమెతో వివాహం చేసుకొని ఆమెతోనే జీవనయానం సాగిస్తూ ఆమెతోనే మద్య మాంసాలను భుజిస్తూ, పుట్టినటువంటి కులమేమో బ్రాహ్మణ కులం, చేసేటువంటి పనులన్నీ కూడా చాలా నీచాతి నీచమైనటువంటి పనులు.
అలా ఆ బ్రాహ్మణోత్తముడు ఆమెతో చేరి అలా ఉంటూ జీవనయానం సాగిస్తూ ఇద్దరికీ అసలు సమయం ఎలా గడుస్తుందో కూడా అర్థం కానంత రతి క్రీడల్లో రమిస్తూ వారు అలా ఉన్నారు. ఉన్నప్పుడు కొద్ది రోజులు అలా జీవనయానం సాగుతూ ఉంది. అడవిలో ఇంకా వేరే లోకం లేదనమాట. ఇద్దరు ముచ్చట్లు అచ్చట్లు ఇంకా ఏదో అలా తిండి సాగిపోతూ ఉంది. ఈమెకి ఇది వరకు ఒక పుత్రిక జన్మించి ఉంది. ఆమె కూడా వెళ్తూనే ఉంది. సరే, ఇతను ఒకరోజు ఇద్దరు అలా అడవికి వెళ్ళి తేనె పట్టు కోసం వెళ్తే ఆ తేనె పట్టు కోసం వెళ్ళినటువంటి సందర్భంలో ఆ తేనెటీగలు అన్నీ కరిసి ఆమె చనిపోయిందన్నమాట. చనిపోగానే ఆమె పైన ఉన్నటువంటి మోహము చేత, ఆమె పైన ఇంకా తీరనటువంటి ఇది చేత చాలాసేపు ఈ అజామిలుడు ఆమె శవంపై పడి ఎక్కి ఎక్కి ఏడుస్తాడు. ఇంకా చేసేది ఏమీ లేక ఆమె దహనం చేసి ఫుల్లుగా మద్యం తాగి వచ్చేస్తాడు. ఆ మద్యపు మత్తులో అతనిలో ఉన్నటువంటి కామ వాంఛల తీవ్రతతో అక్కడ ఉన్నటువంటి ఆ అమ్మాయిని చెరపడతాడు. అలా కొద్ది రోజులు అలా అమ్మాయితో అలాగే అమ్మాయిని కూడా వివాహం చేసుకొని ఆమెతో ఒక సంతానాన్ని కంటాడు. ఇద్దరు సంతానం కలుగుతారు. ఇద్దరు కూడా బిడ్డలు పురుట్లోనే చనిపోతారన్నమాట. తర్వాత ఒక పుత్రుడు జన్మిస్తాడు. ఆ పుత్రుడికి అజామిలుడు ఏమని పెట్టుకున్నాడు? నారాయణ అనేటువంటి నామాన్ని పెట్టుకోవడం జరిగింది. ఆ నారాయణ నామస్మరణతో చాలా అల్లారు ముద్దుగా వాడిని పెంచుకుంటున్నారు. ఎందుకు అంటే ఇద్దరు బిడ్డలు పురుట్లో చనిపోయారు. ఇలా ఇంకా వాళ్ళకి కలిగినటువంటి దాన్ని ఆనందంగా వాళ్ళని పంచు పెంచుకుంటూ ఉన్నాడు. వాడు కూడా దినదిన ప్రవర్ధమానం అవుతూ వస్తూ ఉన్నాడు. ఇలా రాత్రింబవళ్ళు కొడుకుని విడిచిపెట్టలేనటువంటి వాత్సల్యంతో జీవిస్తూ అలా కొడుకుని ఇద్దరూ కలిసి అల్లారు ముద్దుగా చాక్కుంటూ చేస్తూ ఉన్నారు. వయోభారం చేత ఇతను చేసినటువంటి పాపాలన్నీ కూడా అంటారు కదా, అంత్యకాలంలో అవి ప్రాప్తిస్తున్నాయి. అలా అంత్యకాలం వచ్చేటప్పటికి ఇతను బాగా పెద్దవాడైపోయి రోగాల బారిన పడి మంచం పట్టాడు. మంచం పట్టినటువంటి ఈ అజామిలుడికి ఇంకా ఆ యొక్క శరీరం పెట్టేటువంటి బాధలు తాళలేక అని లేక, కానీ కొంచెం కూడా కొడుకు కనిపించకపోతే తీరనటువంటి వ్యధతో ఉండేవాడు. అలా కుమారుణ్ణి కోసం తపిస్తూ ఉండేవాడు. ఒకరొక రోజు యమ అతనికి ఒక్కసారిగా ఉన్నట్టుండి భయం వేసింది. నల్లని ఆకారాలు కలిగినటువంటి భటులు వచ్చి బెదిరిస్తున్నారు. అప్పుడు ఆయనకి భయము చేత ఈ అజామిళుడు ఏం చేశాడంటే నారాయణ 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 అంటూ పెద్దగా అరుస్తూ ఆ భయంతోనే శరీరాన్ని వదిలేశాడు. ఆ వదిలేసినటువంటి సందర్భంలో ఏం జరిగింది? యమభటులు ఈయన్ని తీసుకువెళ్ళాలి అనేటువంటి దాంతో పాస్ అయితే విష్ణు మన దూతలు వచ్చారట. విష్ణు దూతలు వచ్చారు. అరే మీరు కాదు తీసుకువెళ్ళవలసింది, వీడిని మేము తీసుకెళ్ళాలి అని చెప్పి అన్నారు. అరే ఇతను చాలా పాపాలు చేస్తున్నాడు ఘోరా, మీరెలా వచ్చారు ఏంటి అని చెప్పి అడుగుతారు. లేదు మా ప్రభువు చెప్పాడు తీసుకురమ్మని అని చెప్పి తీసుకువెళ్ళేదానికి సంసిద్ధులవుతారు. అలా వీళ్ళిద్దరూ యమభటులు మరియు విష్ణుదూతలు ఇద్దరు కూడా సంఘర్షణతో ఇతనితో పుట్టుకుంటే ఇతనికి ఏమీ అర్థం కాదనమాట. అజామిళుడికి ఏంటి నేను ఇటు ఇటు ఇంతకీ ఎటు వెళ్ళాలి అనేటట్టు ఉంటుంది అతని పరిస్థితి. ఇతను చేయనటువంటి బ్రాహ్మణ కులంలో పుట్టి కూడా ఏ రోజు సంధ్యావందనాలు ఎరగడు. అందులో కులభ్రష్టత వర్ణ సంక్రమం చేశాడు. ఇటువంటి పాపాలన్నీ కలిగినటువంటి వాళ్ళని మా రా రాజు శిక్షిస్తాడు అని చెప్పి చెప్పుకుంటారనమాట. అలా ఈ ఎనిమిదో అధ్యాయంలో హరినామ స్మరణ చేత ఎటువంటి ఫలితాన్ని పొందుతారు అనేది తెలుస్తుంది. సరే, ఇక్కడ అన్ని పాపాలు చేసి తెలిసో తెలియకో భగవన్నామ స్మరణాన్ని తలించినంత మాత్రాన మోక్షాన్ని పొందేస్తారా? అంత్యకాలంలో భగవంతుడు ఎంతవరకు గుర్తొస్తాడు మిత్రులారా? ఇది అందుకే మన పెద్దవాళ్ళు మన ఇంట్లో బిడ్డలకి భగవన్నామాలను పిలిచి అలా అయినా భగవంతుని పిలుస్తూ ఉంటామేమో అనేటువంటి ఇదితో, అరే కానీ అతను భయం చేత పిలిచిన అక్కడికి రావడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి అనేది మనం తదుపరి అధ్యాయాల్లో ఈ విష్ణు యమదూతలు ఏమి సంభాషణ చేస్తారు, అసలు అజామిళుడు అలా ఎందుకు స్వర్గానికి తీసుకువెళ్ళేదానికి విష్ణువులు విష్ణు భటులు సిద్ధమయ్యారు అనేటువంటి అంశాల్ని మనం తదుపరి వీడియోలో తెలుసుకుందాం. జై సాయిరామ్, జై జై సాయిరామ్.